Hello sir.
Hi.
Sir, ఇప్పుడు ఏపీలో ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా, ఏపీ సీఎం ఎవరు అనుకుంటున్నారండి ఇప్పుడు?
chandrababu pawan kalyan ఇద్దరు కలిసి వస్తున్నారు కాబట్టి pawan kalyan అయితే బాగుంటుంది అని అనుకుంటున్నాను.
అంటే ఎందుకండి పవన్ కళ్యాణే కావాలనుకుంటున్నారు? chandrababu నాయుడుకి అనుభవం కూడా ఉంది కదా.
అనుభవం ఉన్నా కూడా మార్పు కావాలి కదా, మార్పు ఉంటే బాగుంటుందని.
ఇప్పుడు jagan కూడా మంచి సంక్షేమ పథకాలన్నీ పెట్టినట్లున్నాడు కదా, jagan ఎందుకు వద్దనుకుంటున్నారు?
ఇక్కడ చూసుకున్నట్టయితే ఆరు లక్షల కోట్లు అప్పు ఉందండి, బయటపడింది గవర్నమెంట్ చేంజ్ అయినాక. అది కూడా గవర్నమెంట్ చేంజ్ అయితే పన్నెండు లక్షల కోట్లు పదమూడు లక్షల కోట్లు బయటపడతాయండి. ఎన్ని సంక్షేమ పథకాలు పెట్టినా సరే అప్పులు చాలా ఉన్నాయి కదా, మంచిది కాదు కదా రాష్ట్రానికి అది.
సో పోయినసారి కూడా మంచి మెజారిటీతో వచ్చింది అనుకుంటా జనసేన పార్టీ, ఈసారి సారీ ఇది వైఎస్ఆర్సీపీ పార్టీ, ఈసారి కూడా గెలిచే అవకాశం ఉండొచ్చేమో.
గెలిస్తే అదొక దురదృష్టం అనుకోవాలి వాళ్ళది, ప్రజలది. గెలిస్తే ఒకవేళ ఇంకా రాష్ట్రం అప్పుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ పథకాల వల్ల వచ్చింది ఏమీ లేదు ప్రజలకి. దాని వాళ్ళు ఇంకా ఏమైనా చేస్తే బెటర్. అంటే లైక్ ఫ్రీ వైద్యం కానీ, ఫ్రీ ఎడ్యుకేషన్ కానీ బయట దేశాలలో ఉన్నట్టు అలా చేస్తే బాగుంటుంది.
ఇప్పుడు మీరు అన్నట్లు pawan kalyan chandrababu అలయన్స్ గెలవాలి అని అంటున్నారు. సో ఇప్పుడు మీరు దాన్నే ఎందుకు పర్టికులర్గా కోరుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది కదా.
ఇక్కడ కూడా చూసాం కదండి, కాంగ్రెస్ పార్టీ అంటే అది సెట్ కాదండి. కాంగ్రెస్ పార్టీ అది ఎక్కడైనా సెట్ కాదు. కాంగ్రెస్ పార్టీ ఇన్ని ఇన్ని ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా కాంగ్రెస్ పార్టీని, చేసింది ఏమీ లేదు. నా ఒపీనియన్ అది.
ఇప్పుడు వాళ్ళిద్దరు కలిపి ఏపీ డెవలప్మెంట్ చేస్తారనుకుంటున్నారా?
పక్కా చేస్తారండి, హోప్ ఉంది.
ఎట్లా ఆశపడుతున్నారండి?
chandrababu అయితే ఇక్కడ చూసాము ఏం చేశాడు అనేది ఇంతకుముందు.
ఏం చూస్తారు?
అంటే ఏపీ మన కంబైన్ ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ కానీ ఇలాంటివి చాలా చేశాడు కదా. pawan kalyan విషయానికి వస్తే ఆయన యొక్క సిద్ధాంతాలు సిద్ధాంతాల వల్ల నమ్మొచ్చు అంతే.
లాస్ట్ టైం ఎలక్షన్స్లో కూడా pawan kalyan పార్టిసిపేట్ చేశారు కదా, సో ఆయన ఊహించినంత రిజల్ట్ ఏం రాలేదు కదా, మరి ఈసారి ఎలా ఉండబోతుంది అనుకుంటున్నారు?
రిజల్ట్ రాలేదంటే ప్రజల్లో మార్పు రానంటే అంతే అండి. ప్రజల్లో మార్పు వచ్చిందంటే కంపల్సరీ pawan kalyan సీఎం అవుతాడు. లేదంటే two and half two and half years కానీ సీఎం చేయొచ్చు chandrababu నాయుడు అండ్ pawan kalyan ఒకవేళ వస్తే.
అంటే మీరు నమ్ముతున్నారు వాళ్ళ పొత్తే గెలుస్తుంది, అలయన్సే గెలుస్తుంది.
నమ్ముతున్నామండి.
ఇప్పుడు షర్మిలను కూడా ఏపీ కాంగ్రెస్ ప్రెసిడెంట్ని చేశారు కదా, ఆమె ఓట్లు చీల్చే అవకాశం ఏమన్నా ఉందా?
ఏమీ లేదండి, అది ఒక రాజకీయంగా జరుగుతుంది. అది వాళ్ళకి వాళ్ళకి ఆల్రెడీ అన్నీ ఉంటాయి కదా, అంతే అండి. అంతకుమించి ఏం లేదు. షర్మిల ఇక్కడ కూడా చూసాం కదా, లాస్ట్ లాస్ట్ మూమెంట్లో జెండా ఎత్తేసింది కదా, అక్కడ కూడా అంతే.
అంటే జెండా ఎత్తేసినా కాంగ్రెస్ పార్టీకే సపోర్ట్ చేసింది, ఇప్పుడు అదే కాంగ్రెస్ పార్టీలో తీసుకెళ్లి పార్టీ కలిపింది. అందులో ఒకటి ఆమె వైఎస్ రాజశేఖర రెడ్డి కూతురు, ఆమె ఆ పార్టీ తరపున అతను చేసిందంతా ప్రజలకు తెలుసు కదా, మేబీ గెలుస్తుందేమో, మేబీ సీఎం అవుతుందేమో.
రాజశేఖర్ రెడ్డి గారు వేరు, షర్మిల గారు వేరు నా దృష్టిలో. ఆయన వేరు కదా, ఆయనకు చాలా అనుభవం ఉంది, మాకేం లేదు కదా.
అలా
అంటే లాస్ట్ టైం వాళ్ళ అన్న తరపున ప్రచారం చేసింది కదా, అనుభవం ఉన్నట్లే కదా కొంచెమన్నా.
ప్రచారం చేసే అనుభవం రాదు కదండి, ప్రజల్లో ఉండాలి కదా. అదండి ఇక్కడ ఇక్కడ విషయానికి వస్తే ఎంత కాంగ్రెస్గా కాంగ్రెస్ పార్టీ గెలిచింది అంటే అది వేరే విధంగా అది జస్ట్ ఫోర్ ఫోర్ పర్సెంట్ ఓట్లతో గెలిచింది అది కాంగ్రెస్ పార్టీ.
సో మీరు ఫైనల్గా ఎవరు సీఎం అనుకుంటున్నారు?
pawan kalyan pawan kalyan అయితే బాగుంటుంది, chandrababu నాయుడు అయినా సరే బాగానే ఉంటుంది. లేదు అంటే two and half two and half years.